నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడబోతున్నాం, ఎందుకు పేదవాళ్లు మరింత పేదరికంలోకి జారిపోతున్నారు, అమీర్లు మరింత ధనవంతులవుతున్నారు, ఈ అంతరం రోజురోజుకు ఎందుకు పెరిగిపోతోంది, ఎందుకు ప్రపంచంలో తొంభై ఐదు శాతం డబ్బు కేవలం ఐదు శాతం మంది దగ్గర ఉంది, మిగిలిన ఐదు శాతం డబ్బు తొంభై ఐదు శాతం మంది దగ్గర ఉంది. ఎవరో ఒకరు చెప్పినట్లు మీరు అంబానీ, అదానీ, Bill Gates, Jeff Bezos, Elon Musk, Warren Buffett వంటి ధనవంతుల డబ్బును తీసేసి ప్రపంచంలోని అందరికీ సమానంగా పంచినా కొన్ని సంవత్సరాల్లో ఆ డబ్బు మళ్లీ అంబానీ, అదానీ, Bill Gates, Jeff Bezos, Elon Musk, Warren Buffett జేబుల్లోకి వెళ్ళిపోతుంది. మళ్లీ ప్రజలు పేదవాళ్లుగా మారతారు. ఈ వింతైన పరిష్కారం కాని పజిల్ను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. చివర్లో ముఖేష్ అంబానీ కూతురు పెళ్లి నుండి మీరు ఏ విషయాన్ని నేర్చుకోవచ్చో చెప్తాను. ఇది వంద పుస్తకాలు కూడా మీకు నేర్పలేని పాఠం. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మీరు కొత్తగా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. రెండు ప్రశ్నలతో మొదలు పెడదాం. ఒకటి, ఆరు వేల ఐదు వందల కోట్ల సంపద ఉన్న షారుఖ్ ఖాన్ ఇప్పటివరకు ఎందుకు పర్సనల్ జెట్ ప్లేన్ కొనలేదు? నాలుగు వందల కోట్ల జెట్ ప్లేన్ను అతను సులభంగా కొనగలడు. అది అతనికి పెద్ద విషయం కాదు కదా? రెండు, చమురు కనుగొన్న తర్వాత దుబాయ్, సౌదీ అరేబియా వంటి దేశాలు ధనవంత దేశాలుగా గుర్తింపబడుతుంటే అదే చమురు కనుగొన్న వెనిజులా అనే దేశం ఎందుకు నాశనమంచున నిలబడింది? ఈ రెండు ప్రశ్నల సమాధానం ధనవంతుల ఐదు రూల్స్లో దాగి ఉంది. ఈ రూల్స్ను ప్రపంచంలోని ప్రతి ధనవంతుడు, అంబానీ, జుకర్బర్గ్, రతన్ టాటా చట్టంలా పాటిస్తారు. ఈ రూల్స్ను అనుసరించడం వల్ల ధనవంతులు మరింత ధనవంతులవుతున్నారు. విస్మరించడం వల్ల పేదవాళ్లు నాశనమవుతున్నారు. రూల్ వన్, ధనవంతుడవడమే కాదు, ధనవంతుడిగా ఉండండి. చాలామంది ధనవంతులు అయిన తర్వాత మళ్లీ పేదరికంలోకి జారిపోతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర బ్యాకప్ ప్లాన్ ఉండదు. స్నేహితులారా, కారులో నాలుగు కొత్త టైర్లు ఉన్నప్పటికీ కంపెనీ ఒక అదనపు టైర్ ఇస్తుంది. ఎందుకంటే మధ్యలో కారు పంక్చర్ అయితే మీ దగ్గర బ్యాకప్ ప్లాన్ ఉండాలి. సేఫ్టీ సపోర్ట్ తప్పనిసరి. అకస్మాత్తుగా వచ్చే ఇబ్బందిని ఎదుర్కోవడానికి ఇది అవసరం. లేకపోతే మధ్యలో ఇబ్బంది పడవచ్చు. మరో ఉదాహరణ చూడండి. టైటానిక్ను ఎప్పటికీ మునగని ఓడ అన్నారు. కానీ ఒక మంచుగడ్డతో ఢీకున్నప్పుడు ఏమైంది? ఓడలో నీరు నిండిపోయింది. ప్రజల్ని రక్షించడానికి సేఫ్టీ బోట్లు అవసరమయ్యాయి. కానీ ఆశ్చర్యకరంగా టైటానిక్లో సరిపడా సేఫ్టీ బోట్లు లేవు. ఎందుకంటే ఓడను తయారు చేసిన కంపెనీకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. వారికి ఈ ఓడ ఎప్పటికీ మునగదని నమ్మకం. ఈ నిర్లక్ష్యం వల్ల పదిహేను వందల మంది చనిపోయారు. ఇక్కడ కూడా బ్యాకప్ ప్లాన్ లేదు. స్నేహితులారా, ఈ ప్రపంచం అనిశ్చితి మరియు అనూహ్యతతో నిండి ఉంది. ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు.
పాంపీ ఇటలీలో ఒకప్పుడు అత్యంత సమృద్ధి నగరం. అక్కడి ప్రజలకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న అగ్నిపర్వతం గురించి ఊహ కూడా లేదు. ఒకరోజు అది పేలినప్పుడు ఆ నగరం మొత్తం ఒక్క క్షణంలో బూడిదైపోయింది. అక్కడి ప్రజలు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఏమీ కాదు అని నిర్లక్ష్యంగా జీవించారు. రెండు వేల ఒకటిలో సెప్టెంబర్ పదకొండున వరల్డ్ ట్రేడ్ సెంటర్లో పనిచేస్తున్న వాళ్లు కూడా ఆ రోజు తమ జీవితంలో చివరి రోజవుతుందని కలలో కూడా అనుకోలేదు. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే ధనవంతుడు అవడమే కాదు, ధనవంతుడిగా ఉండాలి. జీవితంలో ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి మీ చెడు సమయం కోసం బ్యాకప్ ప్లాన్ తప్పనిసరి. చాలామంది ఏమి కాదు ఏమీ కాదు అని నిర్లక్ష్యంగా జీవిస్తారు. కానీ జరగకుండా ఎవరూ ఆపలేరు. బ్యాకప్ ప్లాన్ మాత్రం తయారు. షారుఖ్ ప్రతిసారి డబ్బును సినిమాల్లో ఇన్వెస్ట్ చేశారు. మరోవైపు మిడిల్ క్లాస్ వ్యక్తి ముప్పై వేలు జీతం వచ్చినప్పుడు ఇరవై వేలు డౌన్ పేమెంట్ ఇచ్చి ఆరు వేలు ఈఎంఐతో లేటెస్ట్ ఐఫోన్ కొంటాడు. ఇదే ధనవంతుడి మరియు పేదవాడి ఆలోచనలో ఉన్న పెద్ద తేడా. షారుఖ్కు ప్లేన్ కొనే డబ్బు ఉందని తెలుసు, కానీ దాన్ని ఎఫోర్డ్ చేయడం తన సామర్థ్యం దాటినదిగా భావిస్తారు. అందుకే అతను పది కోట్ల రోల్స్ రాయిస్ కొంటాడు, కానీ నాలుగు వందల కోట్ల ప్లేన్ కొనడు. పేదవాడు తాను ఏం ఎఫోర్డ్ చేయగలడో చూడడు, ఏం కొనగలడో చూస్తాడు. షారుఖ్ తన సంపదలో అరవై ఐదు శాతం ఖర్చయ్యే ప్లేన్ను తన ఔకాత్ దాటినదిగా భావిస్తాడు. కాని పన్నెండు లక్షల సంపాదనతో ఇరవై ఐదు లక్షల కారు కొనేవాళ్లు పేదరికాన్ని తమ ఇంటికి ఆహ్వానిస్తున్నారు. కాబట్టి ఏదైనా కొనేటప్పుడు నేను దీన్ని కొనగలనా అని కాదు, నేను దీన్ని ఎఫోర్డ్ చేయగలనా అని ఆలోచించండి. గుర్తుంచుకోండి, ఏనుగును కొనడం పెద్ద విషయం కాదు, దాన్ని పోషించడమే పెద్ద విషయం.
రూల్ టూ, సేవింగ్. మన పెద్దలు ఎప్పుడు చెప్పేవారు, సేవ్ చేసిన డబ్బు సంపాదించిన డబ్బు. పంతొమ్మిది వందల ఇరవైలో వెనిజులాలో చమురు కనుగొనబడింది. పంతొమ్మిది వందల అరవై నాటికి ఆ దేశం అత్యంత ధనవంత దేశంగా మారింది. అక్కడ అవసరమైన వస్తువులు ఉత్పత్తి ఖర్చు కంటే తక్కువకు లభించేవి, ఎందుకంటే ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. కాని పంతొమ్మిది వందల ఎనభై తర్వాత చమురు ఆదాయం తగ్గడంతో ప్రభుత్వం అప్పులు తీసుకుంది. అప్పుల వాయిదాలు చెల్లించలేక కరెన్సీ విలువ పడిపోయింది. ఇప్పుడు ఒక భారతీయ రూపాయి వెనిజులా యొక్క నలభై ఐదు లక్షల బొలీవర్లకు సమానం. నలభై సంవత్సరాల క్రితం ధనవంత దేశం ఇప్పుడు ఇతర దేశాల దయపై ఆధారపడుతోంది. మరోవైపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నార్వేలో చమురు కనుగొనబడింది. నార్వే ఇప్పుడు ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన ధనవంత దేశాలలో ఒకటి. దాని జీడీపీ యుఏఈ, అమెరికా కంటే మెరుగ్గా ఉంది. ఈ వ్యత్యాసానికి కారణమేమిటి? సేవింగ్. నార్వే చమురు ఆదాయంలో ఎక్కువ భాగాన్ని సేవ్ చేయడం మొదలుపెట్టింది. ఆ డబ్బును నార్వే సావరెన్ ఫండ్లో జమచేసి దాన్ని ఇన్వెస్ట్ చేసింది.
రెండు వేల ఎనిమిదిలో ప్రపంచం ఆర్థిక మాంద్యంతో కుదేలైనప్పుడు నార్వేకు ఎటువంటి ఇబ్బంది రాలేదు. సేవింగ్ మాత్రమే కాదు, దాన్ని సరైన చోట ఇన్వెస్ట్ చేయడం కూడా ముఖ్యం. డబ్బు డబ్బును ఆకర్షిస్తుంది, కానీ లాకర్లో ఉంచిన డబ్బు తన ఆకర్షణ శక్తిని కోల్పోతుంది. రూల్ ఫోర్, అవకాశాలను అందిపుచ్చుకోండి. అయోధ్యలో రామమందిరం నిర్మాణంతో భూమి ధరలు వెయ్యి గజాల నుండి పదివేల గజాలకు పెరుగుతాయని రియల్ ఎస్టేట్ నాలెడ్జ్ ఉన్నవారు ముందే ఊహించారు. వారు ధరలు తక్కువగా ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు మంచి లాభం పొందారు. పంతొమ్మిది వందల అరవై మూడులో అమెరికన్ ఎక్స్ప్రెస్ బ్యాంక్ ఒక స్కామ్లో చిక్కుకుంది. ఒక కంపెనీ నూట అరవై మిలియన్ డాలర్ల చమురు ఉందని చెప్పి లోన్ తీసుకుంది. కానీ బ్యారెల్స్లో చమురు కాదు, నీరు ఉంది. ఈ వార్త లీక్ అయినప్పుడు బ్యాంక్ షేర్లు సగానికి పడిపోయాయి. అందరూ డబ్బు ఉపసంహరించుకుంటుంటే ఒక వ్యక్తి ఇరవై మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేశాడు. అతను రీసెర్చ్ చేసి బ్యాంక్ బిజినెస్ మోడల్ బలంగా ఉందని, తాత్కాలిక నష్టం మాత్రమేనని తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి పేరు వారెన్ బఫెట్. ఇప్పుడు అతని ఇన్వెస్ట్మెంట్ విలువ ఇరవై ఆరు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు, రెండు వేల ఇరవై మూడు డేటా. అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోవడం వారెన్కు తెలుసు. రూల్ ఫైవ్, సరైన ఇన్వెస్ట్మెంట్. నార్వే తన సావరెన్ ఫండ్లో మూడు వందల మిలియన్ డాలర్లను డెబ్బై రెండు దేశాలలోని తొమ్మిది వేల తొమ్మిది వందల కంపెనీలలో ఇన్వెస్ట్ చేసింది. సరైన ఇన్వెస్ట్మెంట్ వారిని ధనవంత దేశంగా మార్చింది. పేదవాళ్లు డబ్బును లాకర్లో ఉంచుతారు, కానీ ధనవంతులు దాన్ని ఇన్వెస్ట్ చేస్తారు. రూల్ ఫైవ్, చూపు చూపుకు దూరంగా ఉండండి. ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ వివాహం ఒక టెస్ట్ మ్యాచ్లా సాగింది. ఈ హై ప్రొఫైల్ వివాహం చూసి చాలామందిలో అంబానీలా అవ్వాలనే కోరిక కలిగింది. కొందరు అంబానీల వివాహాన్ని నిశితంగా చూశారు. తమ వివాహంలో కూడా అలాంటి ఫంక్షన్లు, రిహానా, జస్టిన్ బీబర్ లాంటి పర్ఫార్మెన్సులు చెయ్యాలని అనుకున్నారు. అనంత్ రెండు కోట్ల షేర్వాణీ వేస్తే మేము మూడు నాలుగు లక్షల షేర్వాణీ వెయ్యగలం అని అనుకుంటారు. స్నేహితులారా, ఈ ట్రాప్లో పడొద్దు. అంబానీ ఐదు వేల కోట్లు ఖర్చు చేసినా అది వారి నెట్వర్త్లో ఒక్క శాతం కూడా కాదు. మీరు బరాబర్లోకి వెళితే అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. షేర్వానీని అద్దెకివ్వాల్సి రావచ్చు. అంబానీలు శ్వాస తీసుకున్నా సంపద పెరుగుతుంది. ఈషా అంబానీ వివాహానికి ఏడు వందల కోట్లు ఖర్చు చేసిన అంబానీ అనంత్ వివాహానికి ఐదు వేల కోట్లు ఖర్చు చేసిండవచ్చు. దాని వెనక ఒక పెద్ద బిజినెస్ ప్లాన్ ఉండవచ్చు. కాబట్టి పోలికల ఊబిలో పడి మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. సిగ్నల్ రూపంలో అంబానీల వివాహం నుండి నేర్చుకోండి. ఆరోగ్యంగా నేర్చుకోండి, ఖూబ్ డబ్బు సంపాదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఐదు రూల్స్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మరో అద్భుతం వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి.